ఏపీ రాజకీయాల్లో నంద్యాల ఉప ఎన్నిక కాకరేపుతోంది. అధికార తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఇప్పటి నుంచే వ్యూహాల మీద ప్రతి వ్యూహాలు సిద్ధం చేస్తున్నాయి. నంద్యాల ఉప ఎన్నిక విషయంలో సీఎం చంద్రబాబు నాయుడు ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నారు వైసీపీ అధినేత జగన్. టీడీపీ వ్యూహాలకు జగన్ ప్రతి వ్యూహాలను రచిస్తుండటంతో నంద్యాల పాలిటిక్స్ ఏపీ రాజకీయాల్లో రసకందాయకంగా మారాయి. అధికార పార్టీ ఇప్పటికే నంద్యాల ప్రజలను బుట్టలో వేసుకునేందుకు భారీ బంపర్ ఆఫర్లు ప్రకటించింది. సీఎం చంద్రబాబు నాయుడు నేరుగా రంగంలోకి దిగి నోట్ల రాజకీయం మొదలుపెట్టారు. ఇప్పటికే వందల కోట్ల రూపాయలు నంద్యాలకు తరలించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ప్రలోభాలకు తెరలేపిన టీడీపీ కేబుల్ కనెక్షన్ ఫ్రీని ప్రకటించింది. నంద్యాల ఉప ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనైనా గెలిచేందుకు శత విధాలుగా ప్రయత్నాలు చేస్తోంది అధికార టీడీపీ. అయితే నంద్యాల ఉప ఎన్నిక నేపథ్యంలో వైసీపీలోకి భారీగా వలసలు మొదలయ్యాయి. టీడీపీకి చెందిన నేతలు భారీ సంఖ్యలో వైసీపీ తీర్థం పుచ్చుకుంటున్నారు. ఇప్పటికే టీడీపీకి చెందిన చాలా మంది కౌన్సిలర్లు వైసీపీ కండువా కప్పుకోగా తాజాగా మరో కౌన్సిలర్ వైసీపీ గూటికి చేరారు. నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పామోహన్ రెడ్డి సమక్షంలో వెంకట సుబ్బయ్యతో పాటు మరో 150 మంది టీడీపీ కార్యకర్తలు వైసీపీలోకి చేరారు. ఈ సందర్భంగా వైసీపీ అభ్యర్థి శిల్పామోహన్ రెడ్డి మాట్లాడుతూ తమపై నమ్మకంతో వైసీపీలో చేరిన వారికి సముచిత స్థానం కల్పిస్తామన్నారు. నంద్యాలలో వైసీపీ గెలుపు కోసం కృషి చేయాలని ఆయన కోరారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.